నమస్కారం. ఉమా చంద్రమౌళీశ్వర స్వామి దేవాలయంలో ఈరోజు 24 జంటలతో రాజశ్యామల హోమము రంగరంగ వైభవంగా జరిగింది. ఈ హోమంలో అమ్మవారికి పసుపు కొమ్ములు, దువ్వెన, అద్దము, కుంకుమకాయ, విప్ప పువ్వు, ఇట్లా 9 రకాల గాజులు, 9 రకాల వాటితో పూర్ణావతి చేసిన ఎంత రంగరంగ వైభవంగా జరిగింది. అమ్మవారే మా హోమగుండంలోకి వచ్చినట్లు అంత చాలా అద్భుతంగా జరిగిందండి. ఈ రాజశ్యామల హోమము చేసుకోవటం అనేది అసలు మన వల్ల కాదు అనుకున్నాం. మనకి అయ్యగారి వల్ల ఇంత మంచి అవకాశాన్ని కల్పించారు. అయ్యగారికి నమస్కారం.
మన దేశంలో పురాణ కాలం నుంచి చాలా హోమాలు జరిగినట్లు కథలు ఉన్నాయి. యజ్ఞం లేదా హోమం అంటే అంతిమ లక్ష్యం ఏమిటి అంటే దేవతలను తృప్తి కలిగించటం, వారిని మెప్పించటం. సాధారణంగా యజ్ఞం అనేది అగ్నిహోత్రం ద్వారా, వేద మంత్రాల ద్వారా జరుగుతుంది. మనం యజ్ఞం చేసేటప్పుడు అగ్నిలో వేసే పదార్థాలు దేవతలకు చేరుతాయి అని మన విశ్వాసం. దేవతలు సంతృప్తి చెంది యాగం చేసిన వారికి కోరికలు నెరవేర్చుతారు. శ్రీ రాజ్యలక్ష్మి వరించాలి అంటే, విజయం సాధించాలన్నా, శత్రుభయం పోవాలన్నా, అన్ని రకాల కోరికలు, లీడర్షిప్ కావాలన్నా ఈ రాజశ్యామల యాగం చేయటం వల్ల అన్ని రకాల అభివృద్ధి కలుగుతుంది. పూర్వకాలం నుంచి ఈ రాజశ్యామల యాగాన్ని రాజులు యుద్ధానికి వెళ్ళేటప్పుడు చేసేవారు. శ్రీకృష్ణదేవరాయలు కూడా చేసినట్లు పురాణ గాథలు తెలియజేస్తున్నాయి. ఈ రాజశ్యామల యాగాన్ని అయ్యగారు మాతో పసుపు కొమ్ములు, విప్ప పువ్వు, నవధాన్యాలు, లవంగము, మిరియాలు, హోమం పొడి, అన్నము, పేలాలు ఇలా చాలా రకాల వాటితో చేయటం జరిగింది. చాలా అద్భుతంగా జరిగింది. అమ్మవారే మా హోమగుండంలో ప్రత్యేక దర్శనం కూడా ఇచ్చింది. ఈ విధంగా మేము రాజశ్యామల యాగాన్ని చేసుకున్నామండి. హోమం తదుపరి మేము స్వామివారికి అభిషేకం చేసినామండి. ఈ విధంగా మేము రాజశ్యామల యాగం అయితే చేసుకున్నాము. Thank you for watching.